గుడ్ మార్నింగ్ అండి, హాయ్ అండి. నేను మీ శ్రీనివాస్ అలమంచిలి. నేనైతే తిమ్మరాం సంతకు రావడం జరిగిందండి ఈ వారం. కోళ్ళు అయితే బాగా వచ్చాయి, కొద్దిగా నేనే లేట్ అయ్యాను. రేట్లు ఎలాగున్నాయో కనుక్కొని మీకు చెప్తానండి. వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇక్కడ ఒక మంచి రసంగా ఉందండి, అడుగుదాం. గురే అని చెప్తున్నా?
ఐదు ఐదు చెప్తాను అన్న.
ఐదు వేల ఐదు వందలు. రంగు ఏమొస్తుంది?
గేరువా రసింగ్.
గేరువా రసంగా వస్తుందండి. హైట్ ఒక హైట్ ఎంత రావచ్చు?
ఉంటుంది ఇరవై మూడు.
ఇరవై మూడు. బరువు మామూలుగా ఎంత ఉండొచ్చు?
బాడీ సింగిల్ బాడీ వెయిట్ మూడు మూడున్నర ఉంటుంది.
మూడున్నర అట్లా. గురే ఏం చెప్తున్నా?
మూడు ఐదు అన్న.
మూడు ఐదు. సేతువా అండి, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. హైటు ఒక పంతొమ్మిది ఇరవై దగ్గర రావచ్చు. బరువు రెండు కేజీలు రావచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నా?
మూడు రెండు చెప్తాను.
మూడు రెండు. పొడి ఎంత, హైట్ ఎంత రావచ్చు? రంగు ఏమొస్తుంది అన్నది? రంగు రంగు అబ్రాసా? అబ్రాసలాగా వస్తుంది. హైటు పద్దెనిమిది పంతొమ్మిది రావచ్చు. రెండున్నర కేజీలు ఉంటుందండి. వర్షం వచ్చి ఇవన్నీ బాగా తడిచిపోయాయి పుంజులు. ఏం చెప్తున్నావు?
పట్టుకొని చూడు,
ఏం చెప్తున్నారు?
పట్టుకొని చూడండి.
ఛానల్ ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు చెప్తాను.
నాలుగు వేలు. రంగు ఏమొస్తుందా? రంగు రంగు
గేరువా గేరువా
గేరువాలోకి వస్తుందా? హైటు అదే అదే
గేరువా రంగు రెండండి, రచంగా రంగు
లైట్ రసం కూడా కలుస్తుంది.
ఇలా జబలాడ చూచట్టు
హైట్ ఒక పద్దెనిమిది పంతొమ్మిది వస్తుందండి.
బాబాయ్ ఏం చెప్తున్నావా పుంజు? నాలుగు వేలు. నాలుగు వేలు చెప్తున్నారండి. హైట్ ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు రావచ్చు. నాలుగు కేజీలు ఉంటుంది. మూడున్నర నాలుగు రావచ్చు. రంగు ఏమొస్తుంది బాబాయ్ ఇది? రంగు రంగు పుంజు పాసాలాగా వస్తుందా? ఎంత చెప్తున్నామ్మా?
తొమ్మిది
తొమ్మిది వేలు. రంగు ఏమొస్తుంది?
నవసాలు.
నల్ల సోలా. హైట్ ఎంత ఉండొచ్చు?
Twenty two twenty three twenty three ఉండొచ్చు.
twenty టూవా? ట్వంటీ త్రీ ఉంటుంది. ఎన్ని కేజీలు రావచ్చు?
నాలుగున్నర.
నాలుగున్నర ఉంటుందా? నాలుగున్నర ఉంటుందండి. నల్ల సోలా. అబ్రాస్ అది
అప్రోజ్
ఎంత ఇది?
ఆరు వేలు ఆరు వేలు చెప్పు.
ఆరు వేల. అబ్రాస్ వస్తుందా?
అప్రాజ్ పలాపు
పాల అబ్రాస్. హైట్ ఒక ఇరవై రెండు వస్తుంది. మూడున్నర మూడు మూడున్నర కేజీలు వస్తుందండి పాల అబ్రాస్. పచ్చకాకండి ఇది. ఎవరు లేరు ఇక్కడ. చూడది కొంచెం
పచ్చకాక
నాలుగు కేజీల పైన ఉంటుంది. ఇరవై ఉంటుంది హైటు. మా ఏం చెప్తున్నావు? నాలుగు వేలు. రంగు ఏమొస్తుంది? రంగు రంగు కాకిడేగా. హైట్ ఎంత ఉండొచ్చు? ఇరవై నాలుగు. మూడు మూడున్నర కేజీలు ఉంటుందండి. ఇది
ఇది వంద.
మంది కదా
ఇక్కడ భీమవరం కూడా ఒకటి సరే ఉండేది వెళ్ళిపోయినట్టు.
ఉండేదా? ఉంటాయా ఇక్కడ?
వెళ్ళి అక్కడ కట్టించుకుంటారు.
కొనుక్కొని కట్టుకున్నారండి. ఇది కూడా ఎవరు లేరు. సేతువ మూడు కేజీలు ఉంటుంది. ఇది కూడా కొనుక్కొని కట్టుకున్నారు, ఎవరు లేరు. మూడు నాలుగు కేజీలు ఉండొచ్చు. ఇది కొంచెం హైటు ఇరవై ఉంటుంది. ఏది
రంగు బాగుంది.
ఇది పాసా? ఇది ఏ రంగులోకి వస్తుందో కొద్దిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నడుము పైన రసం కలిసినట్టుంది. ఫ్రంట్ అంతా పాస. హైట్ ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుంది. మూడు కేజీలు ఉంటుంది.
ఇది బాగుంది కరెక్ట్.
ఏంటి రంగు ఏమొస్తుంది?
మైలా
మైలా. మైలా అండి. ఏం చెప్తున్నావు?
ఆరు వేలు.
ఆరు వేలు. హైట్ ఎంత ఉంటుందా?
హైట్ ఇరవై మూడు ఉంటుంది.
ఇరవై మూడు. బరువు
నాలుగు కేజీలు ఉంటుంది.
నాలుగు కేజీలు. మైలా అండి. బాగున్నాయి వారం తిమరం సంత పుంజులు. బాగున్నాయి. కొంచెం ఆటం ఉంది.
బాగుంది పిల్ల.
రసంగులోకి వస్తుందా? గేరువా?
గేరువా గేరువా.
గేరువాలోకి వెళ్తుందా? నడుము మీద బాగా రంగు బాగుంది. ఎన్ని కేజీలు ఉంటుంది? మూడున్నర ఉంటుందా? వర్షానికి తడిసిపోయి వర్షం పడుతుంది ఇక్కడ. కోళ్ళన్నీ అలాగే ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు. ఇది చిన్న ఎంత చెప్తున్నావు?
నాలుగు ఐదు అండి.
నాలుగు వేల ఐదు వందలు. రంగేటి?
సవలని
సవల. ఎన్ని కేజీలు రావచ్చు?
మూడు మూడున్నర వరకు రావచ్చు అండి.
మూడు మూడున్నర. హైటు?
హైట్ ఇరవై ఒకటి పైన ఉంటుంది.
ఇరవై ఒకటి. ఎంత చెప్తున్నావమ్మా?
ఆరు ఐదు చెప్తాను అన్న.
ఆరు ఐదు. రంగేటి? రంగు రంగు
డాగా
రంగు డాగా. బరువు ఎంత రావచ్చు సుమారు?
ఐదు.
ఐదు కేజీలు. హైటు?
అయితే ట్వంటీ ఫోర్ వస్తుంది.
ట్వంటీ ఫోర్ ఉంటుందా? ట్వంటీ ఫోర్ ఉంటుందండి హైటు. ఎవరో కొనుక్కొని కట్టించుకున్నారు, ఎవరు లేరు. సవలా అండి, మూడు కేజీలు ఉంటుంది. హైటు ట్వంటీ రావచ్చు. ఏం చెప్తున్నామా?
మూడు ఎనిమిది అన్న.
మూడు ఎనిమిది. రంగు ఏటి వస్తుంది?
పెట్టమారన్న, పెట్టమారి డబల్ బాడీ.
పెట్టమారా? హైట్ ఎంత ఉంటుంది?
అయితే తెలియదు అన్న.
హైటు
ఇరవై ఒకటి ఉంటుంది.
ఇరవై ఒకటి ఉంటుందా?
santhala samacharam రెగ్యులర్గా చూస్తుంటాను.
ఓకే అమ్మా, thank you. ఇరవై ఒకటి ఉంటుంది, మూడు రెండున్నర ఉంటుంది. గురు ఏం చెప్తున్నావు గురు? ఏం చెప్తున్నావు?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు. రంగు ఏం వస్తుంది?
వేగ
డాగనా? ఎన్ని కేజీలు ఉంటుందా మామూలుగా?
నాలుగు నాలుగున్నర దాకా హైట్ ఇరవై నాలుగు.
నాలుగు ఉంటుందా? హైటు ఇరవై నాలుగు గ్యారంటీ. ఇక్కడ ఒక పాలా బ్రష్ ఉందండి. ఇరవై మూడే.
ఏం చెప్తున్నామా? మూడే. రంగు ఏం వస్తుంది? రంగు రంగు డేగ పెట్టమారా?
బ్యాగ్ పెట్టమా?
డేగ పెట్టమారు. తోక ఒరుగు కాకి. ఏం చెప్తున్నావు బాబాయ్?
రెండు ఐదు రెండు ఐదు
రెండు వేల ఐదు వందలు ఒరుగండి, రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు కాకి. ఎంత పెట్టలో? ఏం చెప్తున్నావు?
నాలుగు వేలు.
నాలుగు వేలు చెప్తున్నావు.
అలా తీసుకోండి.
ఇది ఇది
అది మూడు వేలు.
మూడు వేలు. మూడు వేలు అండి ఇది చెప్తున్నారు.
బొంపాయిలు ఏమున్నాయి? లేవు. అయ్యో, అది ఏమండి బాబు?
గురే ఏం చెప్తున్నావు?
తొమ్మిది
తొమ్మిది వేలు. రంగు ఏం వస్తుంది?
ఎర్రనమల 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 ఎర్రనమల.
అర్నమలే, ఎర్రనమలయా? హైట్ ఒక ఇరవై రెండు ఉంటుందండి, మూడున్నర కేజీలు ఉంటుంది. తిమరాం సంతవి పుంజులవి. ఈ వారం వచ్చే పుంజులువి వచ్చినవి. బాబాయ్ ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
ఎంత ఇంతకు అడుగుతారా? ఉడిపోయి అడుగుతానా? అలాగే అడుగుతాను అంటే అడిగి వెళ్ళిపోవడమే.
అడుగుతా అడుగుతారు మరి.
పోనీ ఇగో
వీడియో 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 వీడియోకి ఏం చెప్తున్నావు?
ఐదే నువ్వు చెప్తా.
ఐదు ఎనిమిది. ఐదు ఎనిమిది అబ్రాస్ అండి.
ఎంత చెప్పావు?
ఐదు ఎనిమిది అట. రంగు ఏమొస్తుంది ఇది బాబాయ్?
ఏది ఇది? ఏదైనా అల్లా రెండు పుంజులు మంచివి.
ఎట్లున్నాయండి జాతి పెట్టలు. బాబాయ్ రంగు ఏమొస్తుంది ఇది?
చేతువా పెట్ట
సేతువా? రేట్ ఏం చెప్తున్నావు?
రెండు ఐదు.
రెండు ఐదు. బరువు ఒక మూడు కేజీలు ఉంటుందా? ఏ ఎంత వస్తుంది?
వస్తుంది రెండు రెండే
కేజీలు దాకా ఉంటుంది. వెయిట్ లేదు.
బరువు లేదు.
ఎక్కడో చూస్తే పోను మనం ఇటు అటు యాభై గ్రాములు ఇటు అటు అబద్ధం ఆడి గారు మనం రెండు వేల ఐదు వందలు.
మంచి పెట్టండి, సేతువా పెట్ట రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు. సుమారు రెండు కేజీలు ఉండొచ్చు. ఏం చెప్తున్నావునా?
ఆరు ఐదు.
ఆరు ఐదు. అబ్రాసా?
అబ్రాస్, నెమల అబ్రాస్.
నెమల అబ్రాస్, నల్ల కట్టు అబ్రాస్. హైట్ ఎంత ఉంటుంది?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడు. వెయిట్ ఎంత రావచ్చు?
నాలుగు కేజీలు, నాలుగున్నర.
నా నాలుగున్నర అండి. పుంజులు అయితే మంచిగా వచ్చాయి ఈ వారం తిమీరాం సంతకి. ఒక్కొక్క వారం ఒక్కొక్కలా ఉంటుందండి సంత అది. ఏడుగురు రంగు ఇది అబ్రాస్.
అబ్రాస్.
ఎన్ని కేజీలు ఉంటుంది?
నాలుగు.
నాలుగు కేజీలు. ఎంత చెప్తున్నావు రేటు?
ఏడు ఐదు.
ఏడు వేల ఐదు వందలు. బరువు నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు అన్న.
హైట్ ఎంత రావచ్చు?
సేమ్ హైట్.
సేమ్ అంటే ట్వంటీ Twenty four.
నాలుగు నాలుగు.
దీన్ని ఎలా కాల్ చేస్తావు? అబ్రాస్ అండి, నాలుగు కేజీల పైన ఉంటుంది కొంచెం.
ఎలా మరి తీసుకో ఎదరగా ఆరు ఆరు వేలు ఫైనల్ చెప్పు.
ఏం చెప్తున్నా గురు? ఏం చెప్తున్నావు?
నేను ఎనిమిది వేలు చెప్తానండి. ఎనిమిది వేలు మనోడు ఆలకించాడు, అప్పుడు అడగడం కూడా ఆలకించాడు పక్కనే. నేను చెప్పడమే అంతే.
ఎనిమిది వేలా?
ఆ.
ఎనిమిది వేలు. రంగు ఏమొస్తుంది?
ఆ?
రంగు రంగు
కోడి రసంకి వస్తుంది నాకు తెలిసి, మరి నేను పెద్దగా ఆ, ఆ.
రసంగి, రసంగి రసంగిలోకి వస్తుంది. బరువు ఎంత రావచ్చు?
మనోడు
ఐదు ఐదున్నర, ఐదు ఐదున్నర ఉంటుందండి. హైట్
ఇరవై మూడు, ఆ, ఇరవై మూడు.
ఇరవై మూడే. కింద దించాము అలా చూద్దాం. డబుల్ బాడీ అండి. అలాగ అలా. వయసు ఎంత ఉంటుంది? వయసు వయసు పదిహేను నెలల. ఏం చెప్తున్నావు బాబాయ్?
ఐదు ఐదు
ఐదు ఐదు. ఎన్ని పెట్టలు?
నాలుగు
నాలుగు. నాలుగు పెట్టలు అండి. కాకులు ఒక్కో పెట్ట కేజీన్నర ఉంటుంది. ఆరు కేజీలు సుమారు ఉంది వెయిట్, నేను చూశాను.
లావైపోతే నాలుగున్నర.
మనోళ్ళదేనా బాబాయ్? ఏం చెప్తున్నావు? ఆరు వేలు. రంగు ఏటి వస్తుంది?
పింగళ
పింగళ. పింగళ నాలుగు కేజీలు ఉంటుందండి. నాలుగు కేజీలు దా పైన ఉంటుంది. హైట్ ఇరవై ఇరవై ఒకటి ఉంటుంది. ఇక్కడ ఎవరు లేరు. కొంచెం కొనుక్కుని కట్టేసుకున్నారు. రసంగి హైట్ ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుంది. బాగుందా? తోకగానే ఉంటే మంచి అందంగా ఉంటుంది. తోకుంటే ఇంకా బాగుంటుంది.
నల్లకట్ట రసంగా ఉందా? తోకలేదు, వస్తాం గ్యారంటీ కూడా లేదు. అసలు ఇక్కడ అసలు ఇక్కడ లేదు దానికి.
అదే
అయ్యే
మూడు పుంజులు రెండు పెట్టలు అండి. తొమ్మిది వేలు చెప్తున్నారు. రేట్లు బేరం ఆడి తీసుకోవాలి, తగ్గుతాయి. పుంజు ఒకటి కేజీన్నర పదొక రెండు కేజీలు ఉంటుంది.
అబ్బా
మీట్ పర్పస్ అండి ఇది. అబ్రాస్ పెట్టండి,
వీడియో కాదు, దానికి ఏదో తేడా ఉన్నట్టు ఉంది అనుకుంటా.
రెండు వేలు కొన్నారు.
పడినా కూర్చోడు ఆయన.
మూడు కేజీలు ఉంటుంది దగ్గర దగ్గర.
అయ్యే ముందు మొఖం మొఖం తీయండి. అది వీడియో తీస్తానువా?
ఇవన్నీ కొనుక్కుని పక్కన పెట్టుకున్నారండి ఇవి.
అదే అది నాటుకోడు, ఇది అది అది నాటుకోడు.
ఇవన్నీ ఆల్రెడీ కొనేసుకుని పెట్టుకున్నారండి అక్కడ.
ఇరవై.
అది అలాగందు జరిగింది.